అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామం తంత్ర మంత్ర శాస్త్రాల పెన్నిధి. ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి మనకి లలితా సహస్రనామంలోనే పరిష్కారం లభిస్తుంది. చాలా మందికి కన్నీరు తుడిచినటువంటి మహామంత్ర ఖని. అయితే ప్రత్యేకంగా మన లలితా సహస్రనామాన్ని, ఆ మంత్రాన్ని నియమబద్ధంగా కనుక జపించినట్లయితే మనం ఏ సంకల్పంతో అయితే జపించామో ఆ సంకల్పం నెరవేరి తీరుతుంది. కొంతమందికి చూడండి, ఉండగా బోల్డ్ అంత పని ఉంటుంది, నిస్సత్తువుగా అయిపోతారు. ఫంక్షనే కాదు, ఏదైనా ఒక కష్టం వచ్చిందనుకోండి, ఒక బాధ కలిగిందనుకోండి, అప్పుడు కూడా మనం ఏం చేయలేం. శరీరంలో శక్తి, మనోబలం, మనోధైర్యం అవన్నీ కూడా తగ్గిపోతాయి. మనోబలం మనోధైర్యం ఉన్నప్పుడే కదా మనం ఏ పనైనా చేయగలం. ఒంట్లో శక్తి లేకపోయినా మనకి మనోధైర్యం ఉండాలి. చూడండి, సంకల్పించుకుంటే చిన్న చేమైనా సరే కాలినడకన కాశీయాత్ర వెళ్ళింది అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అలాగే చూడండి, ఉడత, చిన్న ఉడత ఏం చేసింది, తన వంతుగా ఉడతా భక్తి అంటాం కదా, అలాగా ఇసుకలో పొర్లి శ్రీరామునికి ఎంతో కొంత సేవ చెయ్యాలని సంకల్పించుకుని శ్రీరామచంద్రమూర్తి యొక్క కృపకు పాత్రురాలయ్యింది. అలాగా మనకి సంకల్పం ముఖ్యం, మనోధైర్యం ముఖ్యం. అది ఇచ్చేటటువంటి మహా అద్భుతమైనటువంటి మంత్రం. గర్వం పనికిరాదు, నేను చేయగలను అన్న గర్వంతో చేస్తే అవదు. అంతా అమ్మే చూసుకుంటుంది, మన ఒంట్లో శక్తి లేకపోయినా సరే చేసి తీరుతాను అని చెప్పి ఈ మంత్రాన్ని కనుక జపించి మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అటువంటి అత్యద్భుతమైనటువంటి మంత్రం ఈ రోజుల్లో మనందరికీ కూడా కావాల్సినటువంటి మంత్రం కూడా ఇదే. ఆ మంత్రం ఏంటంటే, మంత్రం ఏంటో వినేయండి, తర్వాత మంత్ర జపం ఎన్నిసార్లు చేయాలో అన్నది చెప్తాను. ఓం ఐం హ్రీం శ్రీం శక్తి కూటైక తాపన్న కట్యధో భాగధారిణ్యై నమః. ఇలా అయినా జపించుకోవచ్చు. ఓం శక్తి కూటైక తాపన్న కట్యధో భాగధారిణ్యై నమః, ఇలా కూడా జపించవచ్చు. అయితే ఈ మంత్రం ఎప్పుడు చదవాలి అంటే ప్రతి ఆదివారం, కేవలం ఆదివారం మాత్రమే జపిస్తే సరిపోతుంది. అది కూడా సూర్యోదయం అవుతున్నప్పుడు సూర్యునికి ఎదురుగా నుంచుని ఎర్రటి పుష్పాలతోటి అర్ఘ్యమిస్తూ ఈ మంత్రాన్ని జపించాలి. మీరు పొద్దున్నే దీపారాధన చేసుకుంటే చేసుకోండి, లేకపోతే శుచిగా శుభ్రంగా స్నానం చేసి ఒక చోట కూర్చుని ఈ మంత్రాన్ని చాంట్ చేయండి. ఎప్పుడు సూర్యోదయం అవుతున్న సమయంలోనే, ఆ సమయంలోనే అక్కడ అర్ఘ్యం కూడా ఇవ్వాలి. అది మర్చి శరీరంలో నిస్సత్వం అంతా పోయి సకల రోగాలు పోయి ఆరోగ్యం వస్తుంది. మీరు ఖచ్చితంగా పనులు చేయగలుగుతారని చెప్పి సాక్షాత్తు శంకర భగవత్పాదుల వారు చెప్తారు. అసాధారణ పనులు చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు, అంటే పెద్ద పెద్ద కార్యాలని భుజ స్కంధాల మీద వేసుకుంటారు కదా, ఈ పని అవుతుందో లేదో, చాలా పెద్ద పని అది, అది మన భుజ స్కంధాల మీద వేశారు, చేయగలనా లేదా ఏమో. అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని పట్టుకుని నలభై ఒక్క రోజుల పాటు నలభై ఒక్క రోజుల పాటు విడవకుండా గనక జపించినట్లయితే అసాధారణ కార్యాలు కూడా మీరు చేయగలరు. తలకు మించిన భారం అని అనుకుంటాం చూసారా, అటువంటి పనులు కూడా ఖచ్చితంగా నెరవేరి తీరుతాయి అని మనకి సాక్షాత్తు ఆది శంకరుల వారే చెప్పారు. అమ్మవారి యొక్క విగ్రహాన్ని తెచ్చుకోవాలి. వెండిదో, బంగారందో, ఇత్తడిదో, లేక కనీసం మట్టి విగ్రహం అయినా సరే అమ్మవారి విగ్రహాన్ని స్థాపించుకుని ధూపదీప నైవేద్యాలు సమర్పించి నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చొప్పున మీరు జపించినట్లయితే, నైవేద్యాలంటే మీ ఓపికను అనుసరించి ధూపదీప నైవేద్యాలు, అసాధారణ కార్యాలన్నీ సుసాధ్యాలైపోతాయి, ఇక జరగవు అనుకున్న పనులన్నీ జరిగిపోతాయి అని సాక్షాత్తు శంకర భగవత్పాదుల వారే సెలవిచ్చారు. సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.